Nasanakota Mutyalamma gudi దగ్గరికి వెళ్తున్నాం. మరి నాతో పాటు వస్తారా మీరు కూడా? సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే పరిటాల శ్రీరామ్ వాళ్ళ ఊరు ఉంటుంది, వెంకటాపురం. తర్వాత రైట్ సైడ్కి వెళ్తే ముత్యాలమ్మ గుడి వస్తుందన్నమాట. ఇక్కడ పరిటాల రవి స్మారక స్తూపం అన్నమాట ఇది. ఇలాగే ముందుకెళ్తే మనకి ముత్యాలమ్మ పల్లి అని ఒకటి వస్తుంది. సో ఇక్కడ శ్రీరాములయ్య సినిమా తీశారు, మోహన్ బాబు, సౌందర్య ఇక్కడ. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈ స్కూల్ మాదిరి ఉంది కదా, సో ఇక్కడ ఆ సినిమా తీశారనమాట. చాలా బాగా ఆడింది కూడా సినిమా కూడా. సో ఇలా కొంచెం మనం ఈ ఊరిని దాటుకుని వెళితే మనకు ముత్యాలమ్మ గుడి వస్తుంది. సో మనం ఇప్పుడు ముత్యాలమ్మ గుడి దగ్గర ఉన్నాం. శ్రీ ముత్యాలమ్మ దేవత దేవస్థానం అని ఉంది కదా. సో ఇక్కడ అన్నమాట ఆంధ్రప్రదేశ్ అనంతపురం రామగిరి మండలం నసనకోట, ముత్యాలంపల్లి, వెంకటంపల్లి, గంగంపల్లి ఈ పులిమేర కాపలాగా దేవత ఉంటుంది అని నమ్ముతారనమాట. సో ఇక్కడ అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట. టెంకాయలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ చాలా మంది తండోపతండాలుగా వస్తారనమాట. ఆదివారం, మంగళవారం, శుక్రవారం అమ్మవారిని దర్శించడానికి చాలా మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు అందరూ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇలా లోపలికి వెళ్తే మనకి, నేనైతే మామూలు రోజులో వెళ్ళాను అనమాట. ఆది మంగళ శుక్రవారం కాకుండా వేరే రోజు వెళ్ళాను, అందుకే మనకి రష్ తక్కువ ఉంది. లేదంటే పట్టరు అనమాట, జనాలు అయితే పట్టరు ఇక్కడ. గర్భగుడిలోకి మనం వెళ్తున్నాం.
ఇక స్వామి.
అంటే అది అమ్మేరు.
రమ్మంటే అయిపోయింది. మనకేమి? మనమేం పట్టుకునేది?
నేను పోలేదు పోనా.
గర్భగుడి నుంచి మనమైతే బయటకు వచ్చాం. ఇక్కడ టెంకాయలు కొట్టే ప్రాంగణం అన్నమాట. సో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ టెంకాయలు కొట్టడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. చాలా మంది చిన్నపిల్లల్ని ఉన్నప్పుడు ఈ వారాల్లో ఆది మంగళ శుక్రవారాల్లో చాలా రష్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ వంటలు చేసుకోవచ్చు, రూమ్లు కూడా ఉన్నాయి, కొన్ని రూమ్లు కూడా ఇస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మామూలు పొటేన్ల ప్రదక్షిణలు, సో కుంభ ప్రదక్షిణలు అన్నీ జరుగుతాయన్నమాట. సో అందరూ కూడా మొక్కులు తీర్చుకునే ప్రాంగణం గుడి ఎదుట అన్నమాట. ఇక్కడంతా రక్తం కనిపిస్తుంది మామూలుగా ఆది మంగళ శుక్రవారాల్లో. ఈరోజు రష్ లేదు కాబట్టి ఈజీగా ఉందన్నమాట. సో అమ్మవారు అయితే మనకి మరి ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కూడా సాయంత్రం 5 అయితే అక్కడ ఖాళీ చేసి అమ్మవారి గుడికి తాళాలు వేసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉందంట. మామూలుగా సాయంత్రం 5 తర్వాత ఆమె గర్భగుడిలో నుంచి వచ్చి ఆ ప్రాంగణం అంతా కలియ తిరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మవారి యొక్క గొప్పదనం గురించి చెప్తూ ఉంటారు. సాయంత్రం అయిన తర్వాత ఈ ప్రాంగణంలో ఎవరు ఉండరన్నమాట, నిర్మానుష్యంగా ఉంటుంది. ఆమె వచ్చి మొత్తం అంతా తిరుగుతుంది కాబట్టి ఇక్కడ నిద్ర ఎవ్వరూ చేయకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి. సో ఇలా చాలా మంది వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అనుకున్న వెంటనే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల విశ్వాసం అన్నమాట. సో ఇక్కడ భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ముడుపులు చెల్లించి ఏవైతే అనుకున్నారో ఆ కుంభం అంతా కూడా తీసుకెళ్లి ప్రదక్షిణలు చేసి వాళ్ళకి అమ్మవారికి సమర్పించిన నైవేద్యం అంతా సమర్పించి అదంతా చేసిన తర్వాత వాళ్ళు అక్కడే ఉండి వండి నైవేద్యం పెట్టి అక్కడే వాళ్ళందరూ కూడా భోజనం చేసిన తర్వాత సాయంత్రం అమ్మవారు 5 తర్వాత ఆ ప్రాంగణంలో కలియ తిరుగుతుంది అని అంటారు కాబట్టి అక్కడ ఎవరు నిద్ర చేయకూడదు, 5 తర్వాత ఎవరు ఉండకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి అక్కడ ఎవరు ఉండరు. సో సాయంత్రం అవగానే అక్కడ ఒక్క నరమానవుడు కూడా ఉండడు అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి తెలంగాణ స్టేట్ నుంచి అలాగే కర్ణాటక నుంచి చాలా మంది వస్తుంటారు. అనంతపూర్ జిల్లా పరిసర ప్రాంతాలంతా కూడా వచ్చి దర్శించి వెళ్తూ ఉంటారు. అది కూడా ఆది మంగళ శుక్రవారాల్లో వస్తూ ఉంటారు. ఎందుకంటే అవే అన్నమాట వారాలు ఇక్కడ మెయిన్గా బాగా జరుగుతాయి. సో కాబట్టి విడి దినాల్లో కొంచెం ఈ విధంగా ఉంటుంది. నేను విడి రోజు ఈ వీడియో తీశాను. విడి రోజు మాత్రం కొంచెం తక్కువ జనాలు ఉంటారు, ఈజీగా మనం దర్శనం చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేయచ్చు. ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా వచ్చినట్టయితే అనంతపురం దగ్గరకు వచ్చినట్టయితే మనకి తగరకుంట ఎగువపల్లి నుంచి కరెక్ట్గా 10 కిలోమీటర్ల దూరంలో నసనకోట ముత్యాలమ్మ తల్లి ఇక్కడ ఆవిర్భవించడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వెళ్ళి మీరు కూడా దర్శించుకుని వెళ్ళొచ్చు. ఇటు నుంచి మళ్ళీ మనం పావగడ కూడా వెళ్ళొచ్చు అనమాట. పావగడ కూడా దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మొక్కిన మొక్కులు అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారనే నమ్మకం భక్తులందరికీ మంచి విశ్వాసం ఉంది. అందుకే రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, అందరూ కూడా వస్తూ ఉంటారు. సో ఇక్కడ అన్ని నైవేద్యాలు సమర్పించి అందరూ కూడా భోజనం చేసిన తర్వాత సాయంత్రం అవగానే అందరూ కూడా బయలుదేరుతారు. అది కూడా 4, 4:30 కల్లా అక్కడ ఎవరు ఉండకుండా చూసుకుంటారనమాట. సో ఇది ముత్యాలమ్మ తల్లికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర.